ఘనజీవామృతం జీవామృతం ఇస్తూ మళ్ళీ దానికి ఇప్పుడు మేము కొన్ని కషాయాలు ఉంటాయి. ఆ కషాయాలు ఏమి ద్విదళ పిండి, ఇప్పుడు మనం ఒక కషాయం కొనుక్కున్నాం.
హ్మ్.
అలాగే ఒక పిప్పాకు ఉంది.
హ్మ్.
ఆ పిప్పాకుని ఏం చేస్తాము, ఒక ఆరు రకాలన్నీ దాంట్లోకి పులుపు, తీపి, ఒగరు, చేదు ఇవన్నీ కలిపామన్నమాట. షడ్రుచుల్లాగా ఉంటుంది ఆ కషాయం. అది మొక్కకు నిరోధశక్తి పెంచుతుంది, తర్వాత వ్యాధిని నిర్మూలిస్తుంది.
ఓకే.
ఆ పిప్పాకు ఔషధం ప్లస్ ద్రావణం అది ఏమంటే నిరోధశక్తిని పెంచుతుంది, వ్యాధిని నిర్మూలిస్తుంది.
ఓకే. హ్మ్.
అది రెండు విధాలు ఉంటుంది. అదే రసాయనం అయితే వ్యాధిని నిర్మూలిస్తుంది, మొక్కకు నిరోధశక్తి అనేది అస్సలు ఉండదు. ఇది ఇక్కడ రహస్యం.
హ్మ్.
కాబట్టి దీన్ని మనం రైతులందరం చాలా ఆలోచించాలి. రెండు విధాలుగా ఉండాలి మనకి. మొక్కకు నిరోధశక్తి పెరగాల, ఇది వ్యాధి నిర్మూలన కూడా ఎట్లవుతుందంటే ఈ జీవ వైవిధ్యం ఉంటుంది. మనం కాదు పురుగును చంపాల్సింది, ఒక పక్షులు వస్తాయి, ఒక తొండలు వస్తాయి, రకరకాల ఇవన్నీ ఆ పురుగుని ఏం తినాలో అది తినిపోతుంది.
హ్మ్.
ఆ కొద్దిగా స్టేజ్ అది, దానికంతా మనం భయపడాల్సిన అవసరం లే.
ఓకే.
ఎంత టెన్ పర్సెంట్ డ్యామేజ్ అవుతుంది మన ఫామ్లో. ఎందుకంటే ఈ ప్రకృతి నేచర్లో ప్రతి జీవరాశి ఆకులు గింజలన్నీ తినాలి, అది అది రీజన్.
హ్మ్. హ్మ్.
ఆ జీవ వైవిధ్యం ఎప్పుడు ఉంటుందో ఆటోమేటిక్గా ఈ పరిసరాలన్నీ శుభ్రం చేసి, అంటే ఆ మొక్కకు వ్యాధులు ఏమొచ్చినా కూడా ఇప్పుడు చీడ వస్తుందండి. ఆ చీడ వచ్చినప్పుడు గండు చీమలు చీమలు ఇవి బాగా తొలిచేసుకుని తింటాయి. చూడండి దాంట్లో ఆహారం మనం చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
పే పెస్ట్వి ఈ అంతర పంటలు అనొచ్చు, మనము మిశ్రమ పంటలు అనొచ్చు, ఇవన్నీ మిక్స్గా ఉన్నప్పుడే వాతావరణంలో ఏ రోగము వచ్చే పరిస్థితి లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆక్సిజన్ ఫుల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మునగుంది, ఆముదం ఉంది, దానికి మాత్రమే పురుగులు పోతాయి. మనం కూడా కనీసం ఆ జీవ వైవిధ్యానికి ఆ పురుగులు కూడా మనం కొద్దిగా మేత వేస్తే ఇట్లా ఈ ప్రధానమైన చెట్టుకు రాదు. దాని ఆహారం దానికుంటే ఈ ప్రధానమైన చెట్టుకు వచ్చి అది పురుగు తినేది ఇట్లాంటివన్నీ జరగవు. జీవ వైవిధ్యం అంతా ఆటోమేటిక్గా వస్తుంది. ఎవరెవరు డ్యూటీ వాళ్ళు చేస్తారు, క్లీనింగ్ చేసేస్తారు. ఎన్ని ఏమేమి పని చేయాలో అవన్నీ చేస్తుంటాయి. వానపాములు వానపాములు చెదలు చెదలు అవన్నీ పేడ పురుగులు ఉంటాయి కదా, ఏది చేసేటువంటి జీవ వైవిధ్యం అంతగా పని చేస్తుంటాయి. ఇప్పుడైతే ఈ నవధాన్యాలు భూమి మీద ఉన్నాయో సూర్యుని వేడి పడినప్పుడు ఆ భూసారం అయితేమి ఈ దీనికి వేర్లు చల్లగా ఉండాలి లోపల.
అవును.
వానపాములు విరివిగా రావాలి. మనం ఇచ్చే ఘనజీవామృతం జీవామృతమే కాదు ఇంపార్టెంట్. ఆ లోపల చెదలు ఉంది కదా, ఈ చెత్త ఉంది కదా, ఈ చెత్త చెదరానికి చెదలు వస్తుంది. మరి వానపాములు నిరంతరం సంచరిస్తాయి. ఈ వానపాములు వేసిన విసర్జించిన మలినం తర్వాత ఈ చెదలు తీసుకొచ్చిన మట్టి వర్షం వస్తే కొట్టుకొని పోకూడదు, అక్కడ వేర్లకు అక్కడనే కావాలి.
ఓకే. ఓకే.